Hi friends, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మళ్ళీ కొత్త వంటకంతో, వంటకం కాదు ఇది, ఊర చల్ల మిరపకాయలు అనమాట. ఈరోజు అయితే సంతకి వెళ్ళాను. మిరపకాయలు అయితే బాగా తాజాగా కనిపించాయి. ఇంతకుముందు అయితే సంవత్సరం కింద అయితే పెట్టాము. ఇప్పుడు కూడా మాకు ఇద్దరం సరిపడినంత రెండు కేజీల మిరపకాయలు అయితే తెచ్చినామండి. చల్ల మిరపకాయలు చేసుకున్నామని. మిరపకాయలు అయితే తాజాగా ఉన్నాయి. మేమైతే తీసుకొచ్చి ఇంకా చేయాలనుకుంటున్నాం. మీరు కూడా చూసుకో చూసి చేసుకుంటారని మేమైతే వీడియోలో అయితే పెట్టాలనుకుంటున్నాం. కాబట్టి స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే టూ డేస్ త్రీ డేస్ పడుతుంది ప్రాసెస్ మాత్రం, కానీ నీట్గా మీకు అర్థమవుతున్న విధంగా అయితే వీడియో రూపంలో పెడతాను. ఉందండి. ఇప్పుడు మీ ఏం చేయాలి, ఏ విధంగా చేయాలని అయితే నేను చూపిస్తాను చూడండి. మరలా ఒక పని చేయండి ఫ్రెండ్స్, మా వీడియో మాకు స్టార్టింగ్లో నచ్చి నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మాకు మంచి ఇంకా మరిన్ని వీడియోలతోనే మేము ఛానల్ గ్రో కావడానికి, మీకు కూడా తెలియని విషయాలు చెప్పడానికి కూడా మాకు బూస్టప్గా ఉంటుంది. కాబట్టి నేనైతే సబ్స్క్రైబ్ లైక్ చేస్తున్నాను. ఇప్పుడైతే మీరు చూపిస్తే చూడండి. అంటే రెండు కేజీల చల్ల మిరపకాయలతో తీసుకు మిరపకాయలతో తీసుకున్నాము. బాగా తాజాగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ బాగా రెండు మూడు సార్లు అయితే కడుక్కున్నాము. రైతుల దగ్గర తీసుకునేది కానీ దుమ్ము ధూళి ఉంటుందని నీట్గా అయితే రెండు మూడు సార్లు అయితే కడుక్కొని ఆకులు ఈకులు అన్నీ తీసేసి నీట్గా అయితే ఈ విధంగా తీసుకున్నాను. మా భార్య అయితే నేనైతే తీసి ఈ విధంగా అయితే కట్ చేస్తుంది అనమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ ఈ ఎడ్జ్ నుంచి కింద ఈ ఎడ్జ్ వరకు అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం పెట్టే మజ్జిగ మజ్జిగ కానీ తినలేకపోతే మంచిగా ఊరుతుంది అనమాట మిరపకాయ. కాబట్టి ఈ విధంగా అయితే కోసుకోవాలి. ఒకసారి డెమో చూపిస్తారు చూడండి. చూడండి, ఆ విధంగా అయితే కోసుకోవాలన్నమాట. నిదానం కోసుకోవాలి. కొంచెం చేతులతో జాగ్రత్తగా అయితే కోసుకోవాలన్నమాట. ఎందుకంటే కింద చేయి కూడా కోసుకోవడానికి ఆస్కారం కాబట్టి స్లోగా నిదానంగానే, కొంచెం లేట్ అయినా పర్లేదు, నిదానంగానే ఆ విధంగా కోసుకొని పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే నేనైతే రెండు కేజీల మిరపకాయలతో తీసుకున్నాను. పెరుగు ఏం తీసుకోవాలి, ఎంత తీసుకోవాలని చూపిస్తా చూడండి మీకు. ఇప్పుడు చూడండి, రెండు కేజీల మిరపకాయలు అట్లా గీసుకున్నాం కదా. తర్వాత నేను హాఫ్ లీటర్ అయితే పెరుగు తీసుకున్నాను అనమాట. తీసుకొని దీన్ని మజ్జిగలాగా చిలుకోవాలి. మంచి బర బర్ర పెరుగు, బర్రపాలతో చేసిన పెరుగండి. మేము రోజు వాడే పెరుగు తెచ్చుకుంటున్నాము, షాపులో అయితే తెచ్చుకున్నాం అనమాట. చూడండి, నేనైతే రాళ్ళుప్పు తీసుకుంటాను. దీనికైతే రుచి బాగుంటుంది అనమాట ఊరగాయ అనేది. కాబట్టి నేనైతే రాళ్ళుప్పు తీసుకుంటాను. ఏ కొంచెమే తీసుకున్నాను. మెయిన్ పాయింట్ అంటే చల్ల మిరపకాయలు తీసుకునే వాళ్ళు దీంట్లోనే ఫెయిల్ అవుతారండి. ఎందుకంటే ఉప్పు ఎక్కువ వేసుకున్నాం అనుకో, ఉప్పు ఉప్పు ఎక్కువ అయ్యి తినలేరు, అన్నం తినేటప్పుడు కానీ ఉచ్చుతుందని పక్కన పాడేస్తారు అనమాట. కాబట్టి మెయిన్ పాయింట్ అయితే ఉప్పు అయితే తక్కువ తీసుకోండి. తక్కువ అయినా చింతలేదు, ఏం కాదు, మనం కూరలో ఉంటుంది కాబట్టి దాంట్లో తేలిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే వేసుకొని మొత్తం అయితే మజ్జిగలాగా చిలుకున్నాం. ఇలాంటిది తీసుకొని చిలుక్కుంటే అయిపోయింది. పూర్తిగా అయితే మజ్జిగలాగా మారితే మాదిరి ఉండాలండి, పెరుగు అయితే ఉండకూడదు. ఎందుకంటే మజ్జిగ అయితే వాటర్ పోసిన మజ్జిగ మాదిరి అవుతుంది కాబట్టి మజ్జిగ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే నేను మజ్జిగ అయితే చేసుకుంటాను. చూడండి, ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. దీంట్లో అయితే వాటర్ అయితే వాటర్ క్వాంటిటీ మనము ఈ ఇంత ఇంత లెంత్ ఉంది కదా, ఈ విధంగా చూడండి, ఈ రెండు గిన్నెల వాటర్ అయితే తీసుకొని మజ్జిగ మాదిరి అయితే చేసి నేను బకెట్లో పోసుకొని దాంట్లో మిరపకాయలు వేస్తాను. బకెట్ అయితే తీసుకున్నాను. దీంట్లో అయితే చల్ల మిరపకాయలు అయితే బకెట్ అయితే నీట్గా అయితే కడుక్కొని అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని తర్వాత అయితే నెక్స్ట్ మనం మజ్జిగలాగా చేసుకున్నాం కదా, పెరుగును అయితే చేసుకున్నాము. నేనంటే వాటర్ అయితే యాడ్ చేయలేదండి, ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ గిన్నె తీసుకున్నాం కదా, ఈ గిన్నెకి సంబంధించిన రెండు గిన్నెలు అయితే వేసుకున్నాము. మజ్జిగ అయ్యేటట్ట వేసుకొని వేసుకున్నాము. రెండు గిన్నెలు చాలు, మజ్జిగ అయితే చాలు అనమాట. వేసుకొని దీని అయితే మళ్ళీ కలుపుకుందాం. చూడండి, మిరపకాయలు అయితే దీంట్లో వేసి దాన్ని మొత్తం కలిపేస్తాను. చూడండి, ఈ విధంగా చేసినాం కదా, దీన్ని మజ్జిగలో తిప్పేసుకోవాలన్నమాట. బాగా మనం నీళ్ళు ఏ విధంగా కలుపుతామో ఆ విధంగా తిప్పేసుకోవాలి. ఒక పది మాటలైనా పర్లేదు కలిపేసుకోవాలి. ఎందుకంటే మనము మిరపకాయ అనేది గీసుకున్నాం కదండి, ఆ మధ్యలోకి మజ్జిగ అనేది చొరబడిపోవాలన్నమాట. ఆ విధంగా పోతేనే నీకు నీట్గా రేపు పొద్దున్నే లేస్తే ఇది గ్రీన్ ఉంటుంది కదండి, వైట్గా అవుతుంది అనమాట. మనం ఎంత తిప్పేసుకుంటే అంత వైట్ అవుతుందని మనం ఒకటి అంచనా అర్థం చేసుకోవాలి. ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. మజ్జిగ ఎంత పలచగా ఉన్నా ఏం కాదండి, ఎందుకంటే ఒక మజ్జిగ అనేది దానికి ఒక ఒక దాన్ని తగిలితే చాలండి మిరపకాయకి ఊరగాయ అయిపోతుంది. పెరుగు అయితే రెండు కేజీలకి ఇంకా హాఫ్ కే హాఫ్ లీటర్ అయితే తెచ్చుకొని సరిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే పెట్టేసుకొని ఇంకా మార్నింగు మార్నింగ్ అయితే ఎండ ఎండ వస్తుందండి. ఆ ఎండ వచ్చే వచ్చే లోపల అప్పుడు మనం మొత్తం ఒక కవర్ వేసుకొని ఆరేసుకుంటే అయిపోయింది అనమాట. ఇదైతే నైట్ అల్లా ఏం డిస్టర్బెన్స్ చేయకుండా ఆ విధంగా అయితే మొత్తం ఈ విధంగా గాలి ఆడకుండా ఈ విధంగా పెట్టేస్తే సరిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా పెట్టేసాం కదా, మార్నింగ్ ఏ విధంగా అవుతుందో మీకు నెక్స్ట్ మార్నింగ్ అయితే చూపిస్తాం అనమాట. అప్పుడే దాని కలర్ అనేది ఏ విధంగా చేంజ్ అవుతుందో మీకు అర్థమవుతుంది అనమాట. హాయ్ అండి, అందరికి గుడ్ మార్నింగ్. నెక్స్ట్ డే అయితే నేను డబ్బా తీస్తున్నా చూడండి, ఈ విధంగా అవుతాయి.
దీన్ని కొంచెం చేద్దానైతే కలుపుకుందాం. ఇప్పుడు ఇంకా ఒక కవర్ వేసుకొని పేపర్లు అయితే పేపర్ మీద ఆరేసుకుందాం ఎండలో. చూడండి, ఎండ అయితే రాలేదు, కానీ నేనైతే ఆడ వేసి వచ్చిన. హాఫ్ అన్ అవర్ ఉంటే ఎండ వస్తుంది కదా, అందుకే ఆడ వేసినాను. మేము ఉండేది పై ఫ్లోర్లో కాబట్టి నేను ఇప్పుడు వేస్తే వేసి వచ్చినాను. ఆ వీడియో అయితే తీయలేదు. ఇంకోటి ఆ మజ్జిగ అయితే అదే విధంగా అట్టే పెట్టుకొని మళ్ళా సాయంత్రం అవుతుంది కదా, అప్పుడే మళ్ళీ మిరపకాయలు తెచ్చి ఆ బకెట్లో వేయాలన్నమాట. చూడండి, ఈవినింగ్ అయితే అయిందనమాట. నేనైతే మళ్ళీ అదే మజ్జిగలో అయితే మిరపకాయలు తీసి మళ్ళీ అదే బకెట్లో వేస్తున్నాను అనమాట. ఇది టూ టైమ్స్ టూ టైమ్స్ ఈ విధంగా పెట్టుకో వేసుకోవాలన్నమాట. వేసుకొని కొంచెం తిప్పేసుకొని మజ్జిగ బకెట్లో ఆ విధంగా తిప్పేసుకోవాలి. ఇది రెండో రోజు, రెండో నైటు ఈ విధంగా మజ్జిగలో పెట్టి ఆ విధంగా అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే నెక్స్ట్ డే అయితే తీస్తున్నా చూడండి.
చూడండి, ఇది రెండో రోజు అనమాట.
ఈ విధంగా తీసి
రెండో రోజు అయితే ఈ విధంగా అవుతుంది. చూడండి, బాగా తెల్లకాయలు అయినాయి కదా, ఈ విధంగా అవుతుందన్నమాట.
మళ్ళీ ఎండలో అయితే ఆరబెట్టాలన్నమాట.
మజ్జిగలో రెండు రోజులు వేసి చాలు. ఇవి ఎండబెట్టుకుంటే మనకి ఇంకా
చూడండి, అప్పుడే మిరపకాయ అనేది ఎంత ఊరింది చూడండి, అంత తెల్లకాయలాగా ఊరిందనమాట.
ఊరగాయ అయిపోతుంది. ఇంకోటండి, ఈ మజ్జిగ అనేది పారబోయకండి, ఎందుకంటే మళ్ళీ మూడో రోజు కూడా అంటే దాని కలర్ మారకుంటే మళ్ళీ అదే మజ్జిగలో వేసి కూడా పెట్టుకోవడానికి ఉంటుంది కాబట్టి మజ్జిగ అయితే పారబోయకండి.
ఈ విధంగా ఊరింది. ఇంకా నెక్స్ట్ అయితే కిందికైతే వెళ్ళి ఆరేస్తానండి.
ఇంకా మళ్ళీ ఇప్పుడు పోయి ఎండలో అయితే ఆరబెడతాం.
చూడండి, ఇంకా టూ టైమ్స్ అయితే ఈ విధంగా ఆరేసినాను. ఆరేస్తే రెండో రోజు అయితే ఈ విధంగా అవుతుందన్నమాట. ఆ విధంగా అయితే రెండు రోజులు అయితే ఇంకా ఎండలో ఆరబెట్టుకొని నెక్స్ట్ అయితే ఇంకా ఆయిల్ వేయించుకోవచ్చు అనమాట. ఇంకా
మిరపకాయలు అయితే బాగా ఎండబెట్టి చేసినాం అనమాట. నెక్స్ట్ ఫైనల్గా అయితే ఇంకా స్టవ్ వెలిగించి బాగానే పెట్టాను. ఆయిల్ అయితే వేసుకుంటా వస్తుంది. అవి అయితే ఇంకా వేయించుకుందాం. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. మిరపకాయ వేస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే వేయించుకోవాలి. కలర్ అయితే కొంచెం బ్లాక్ వచ్చాక పర్లేదు. ఆ విధంగా వేసుకొని పప్పు అన్నంలో తింటుంటే దాని టేస్ట్ అయితే వేరే ఉంటుందండి.
అది తినేది ముఖం ఇట్లా తీసితే బంగారు నేను నువ్వు తినేది.
చూడండి, రెండు రోజుల తర్వాత రెండు మూడు రోజుల తర్వాత అయితే ఊరగాయ వేసుకున్నాం కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా చేసుకుని వేసవికాలంలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.